ఆస్తమా గురించి వివరించండి డాక్టర్ గారు.
ఈ ఎలర్జీ వ్యాధుల్లో ఆస్తమా ముఖ్యమైనది. మనకి ఊపిరితిత్తులకు సంబంధించిన ఎలర్జీ గురించి మనం చెప్పుకుందాము. ఆస్తమా అంటాం కదా. సో ఈ ఆస్తమా ఏంటంటే మనకి చిన్న ఏ వయసులో అయినా రావచ్చు, చిన్న వయసులో కానీ లేకపోతే పెద్ద వయసులో మొదటిసారి కానీ రావచ్చు. ఈ అలర్జీ ఉండే వాళ్ళకి ముక్కుల, ఇందాక నేను చెప్పినట్లు ముక్కు అలర్జీతో మొదలయ్యి ఈ అలర్జీ కొద్ది రోజులు జరిగిన తర్వాత చిన్నగా దగ్గు, ఆయాసం, పెళ్లికూతలు రావచ్చు. లేదా మొదట పొడి దగ్గులాగా రావచ్చు. రాత్రి పూట ఎక్కువగా వచ్చే పొడి దగ్గు, అది కూడా సీజనల్గా చలికాలంలో, అంటే మనం నెమ్ముకాలం అంటాం కదా, ఈ చలికాలంలో వచ్చే దగ్గు, ఆ తర్వాత ఆయాసం, పిల్లి కూతలు, ఇలాంటి వాటన్నిటిని మనం ఆస్తమాగా తీసుకుంటాం. చాలామంది ఏంటంటే నెమ్ము అని, ఈస్నోఫీలియా అని అంటారు కదా, దీన్ని ఆస్తమా అని చాలామంది గుర్తించరు. దీనివల్ల ప్రాబ్లం ఏంటి అంటే ఈ ఆస్తమా అనే దానికి చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. ఇది తీవ్రత పెరిగే కొద్దీ మొదట్లో ఆస్తమాని కంట్రోల్ చేయటం చాలా తేలిక. రాను రాను ఈ ఆస్తమా తీవ్రత ముదిరే కొద్దీ దీనివల్ల కాంప్లికేషన్స్ ఎక్కువైపోయి ఇది మన అదుపులోకి రాకుండా మన జీవన విధానాన్ని చాలా దెబ్బతీస్తుంది. ఉదాహరణకి స్టూడెంట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఈ తరచూ వచ్చే ఈ జలుబులు, డస్ట్ అలర్జీలు, తుమ్ములు వాటి వల్ల సరైన నిద్ర లేకుండా, సరైన ఆహారం లేకుండా, ఎగ్జామ్స్ మీద ఫోకస్ చేయలేకుండా ఉంటారు. అలాగే ఉద్యోగాలకి లేదా దూర ప్రాంతాలకి, చల్ల ప్రదేశాలకి ఇప్పుడు ఎవరైనా ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు యూఎస్కి వాటికి వెళ్ళాలనుకోండి, వాళ్ళకి ఏంటి బాగా మంచు ప్రతి పోలెన్ పడే దేశంలో యూనివర్సిటీలో మంచి సీట్ వచ్చినా కూడా వాళ్ళు ఈ ఆస్తమా వ్యాధి వల్ల వాళ్ళకి అక్కడికి వెళ్తే ఇది ఎక్కువ అవుతుంది కాబట్టి వాళ్ళు వెళ్ళలేకపోతారు. అంటే మన జీవన విధానాన్ని దెబ్బతీసి మన అవకాశాలను తగ్గించే తగ్గించే విధంగా ఈ ఎలర్జీ ప్రాబ్లమ్స్ ఉంటాయి మొదట్లో. రాను రాను ఇది ముదిరిపోయిన తర్వాత ఊపిరితిత్తులు ఫెయిల్ అయిపోయేలా చేసి చాలా ప్రాబ్లమ్స్కి దారితీస్తాయి. సో డెవలప్మెంట్, యంగ్ ఏజ్లో డెవలప్మెంట్కి, మన వృత్తి వ్యాపారాలకి అవరోధం కలిగించేలా ఉంటాయి. రాను రాను వయసు పెరిగే కొద్దీ దీని ఎఫెక్ట్ గుండె మీద, మిగతా వాటి మీద పడి మన అనారోగ్యానికి ఇవి కారణమవుతాయి. కాబట్టి ఆస్తమాని ఆస్తమాని గుర్తించి సరైన వ్యాధి లక్షణాలు ఉన్నప్పుడు పల్మనాలజిస్ట్ దగ్గర స్క్రీన్ చేయించుకొని దానికి తగ్గ వైద్యం తీసుకుంటే అది మొదట్లోనే చాలా అదుపులో ఉండి మీకు ఏ విధమైన ఇబ్బంది కలగకుండా ఉంటుంది.